నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. బతుకు తెరువుకు దారేది, అడవికి వెళ్లే దారిని తవ్వేశారంటూ చమర్థకండ్రిగ గిరిజనుల ఆందోళన. సత్యవేడు మండలంలోని పీవీపురం పంచాయతీకి చెందిన చమర్థకండ్రిగ గిరిజన కాలనీ నుండి అడవికి వెళ్లే దారిలో లక్ష్మీ నరసింహ బ్లూ మెటల్స్ క్వారీ తవ్వేశారంటూ సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని రాజుతో కలిసి కాలనీ వాసులు ధర్నా నిర్వహించారు. చమర్తి కండ్రిగ గిరిజనులు సిపిఐ నాయకులతో కలిసి బుధవారం నాడు కాలనీ సమీపంలోని లక్ష్మీ నరసింహ క్వారీ వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా గిరిజనులు మాట్లాడుతూ తరతరాలుగా గిరిజన కాలనీ నుండి బతుకు తెరువు కొరకు అడవిపై ఆధారపడుతున్నామన్నారు. అడవికి వెళ్లడానికి అనేక తరాల నుండి ప్రస్తుతం లక్ష్మీ నరసింహ క్వారీ కంపెనీ తవ్వకాలు చేపడుతున్న సర్వే నెంబర్ 136, 137 అను ప్రభుత్వ భూములను వాడుతున్నామన్నారు. అయితే ప్రస్తుతం ఈ భూములలో బ్లూ మెటల్ క్వారీ తవ్వకాలు జరపడం ద్వారా తమకు దారి లేకుండా చేశారంటూ వాపోతున్నారు. స్థానిక పంచాయతీ ఉపాధ్యక్షుడు దామురాజు మాట్లాడుతూ గ్రామం మొత్తానికి అడవికి వెళ్లడానికి ఇదే ప్రధాన ద్వారి కనుక అధికారులు స్పందించి న్యాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏవైఎఫ్ నాయకులు మురళి, చంద్ర, ధనుంజయ్ చెట్టి, లక్ష్మి, పోలమ్మ, చెంచయ్య, పలువురు గిరిజనులు పాల్గొన్నారు.
వాళ్ళు మాట్లాడినారే, ఒకళ్ళే మాట్లాడకూడదు, వేరే వాళ్ళ చేత చెప్పాలి. రమ్మా, నువ్వు రమ్మా, దిగే.
అది నా కొంచెం బ్యాక్ ఉందిరా. అది నా.
మేము కోనలకు పోయి, గుడికాడకు పోయే దోవ ఇదే.
రాలేదు, నుంచి మాట్లాడండి.
బతికేదానికి ఇదే దోవ.
ఓబుల్ రాజు కండ్రిగ దళితులకు ఇవ్వాల్సిన పట్టాలు ఇచ్చిన భూములు వారికే. ఓబుల్ రాజు కండ్రిగ దళితులకు పట్టాలు ఇచ్చిన భూములు వారికే. గిరిజనులు కొండకు పోయి ఫలసాయం తెచ్చుకోవడానికి దారి. గిరిజనులు కొండకు పోయి ఫలసాయం తెచ్చుకునేదానికి దారి. గొర్రెలు, మేకలు, జీవాలు కొండకెళ్ళి మేసుకునేదానికి దారి. గొర్రెలు, మేకలు, జీవాలు కొండకు పోయి మేసుకునేదానికి దారి. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. బాధ రోగాల రూపాయలకు గురవుతున్న గిరిజనులు.
వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను. కొండకు పోయి ఫలసాయం తెచ్చుకోదానికి గిరిజనులకు దారి, గిరిజనులకు కొండకు పోయేదానికి దారి, ఫలసాయం తెచ్చుకునేదానికి దారి, ఫలసాయం తెచ్చుకునేదానికి దారి. మోతాదు మించికి బ్లాస్టింగ్ చేస్తున్న క్వారీలను వెంటనే, మోతాదుకు మించి బ్లాస్టింగ్ చేస్తున్న క్వారీలను వెంటనే, మోతాదుకు మించి బ్లాస్టింగ్ చేస్తున్న క్వారీలను వెంటనే, ప్రజలకు వ్యతిరేకంగా జరుగుతున్న క్వారీల
ప్రజలకు వ్యతిరేకంగా జరుగుతున్న క్వారీలను, ప్రజలకు అక్రమంగా జరుగుతున్న క్వారీలను, పేద ప్రజల ఐక్యత, పేద ప్రజల ఐక్యత. అక్రమంగా జరుగుతున్న క్వారీల లీజులను, అక్రమంగా జరుగుతున్న క్వారీల లీజులను, క్వారీల లీజులను, క్వారీ.
మా పిల్ల పాపలు మేకలు గొడ్లు పోయేది ఈ దోవే. మాకు ఈ దోవ వదలాలి. గుడికి పోయేదానికి కూడా దోవలా మాకు, కనీసం పూజ చేసుకునే దానికి కూడా దోవలా మాకు. దోవ వదలమంటే కేసులు పెడుతున్నారు. మేమేం చెయ్యాలా? మేము అడవికి పోయేవాళ్ళు. మేము పొద్దు పోతే తెల్లారితే ఈతకు పోవాలా. ఈ దోవ వదలమంటే మీకు దోవ లేదు, ఏమీ లేదు అని ఆడ దాకా వదిలినారు. మళ్ళీ ఆడ కూడా కొడేసినారు బొక్క. మేము ఈ దోవలు ఎట్ట పోవాలా? ఇట్టా తిరుక్కొని ఇట్ట బొమ్మంటారు. అది తప్పితే ఏడ దోవ వదిలినారు, ఏడ కొట్టేసినారు బొక్క. ఆ దోవలో మేము ఎట్ట పోయి మేము ఎట్ట బతకాలి? మేము బేదా సాదా చెప్పండి సార్, ఎట్ట బతకాలా? వాళ్ళకి తెలదా మనం డబ్బులు సంపాదించుకుంటున్నామే, ఆ బేదా సాదా ఎట్ట బతకాలా అని వాళ్ళకి తెలదా? ఫస్ట్ దోవ ఉండిందే వాళ్ళకి వదలాలని చెప్పేసి వాళ్ళకి తెలదా? ఫస్ట్ నుంచి కూడా అడుక్కుంటున్నాం కదా, మాకు ఈ దోవ వదిలేస్తే మీరు ఎట్టన్నా కొట్టుకోండి అని చెప్పేసి అన్నాం కదా, వాళ్ళు వదిలినారు మాకా? ఏడ వదిలినారు మాకా? దోడు కూడా వేసినారు. ఈ లోయలో పడిపోవాలి మేము ఇంకా, అంతే కదా. ఇంక మేమేం చెయ్యాలా?
పెడుతున్నారని చెప్పి.
ఆ?
దోవ అడిగితే కేసులు పెడుతున్నారు.
దోవ అడిగినామంటే కేసులు పెడుతున్నారు. రెండో స్టేషన్ కాడికే మీరు మిమ్మల్ని మీరు అడుగుతున్నారు చేస్తున్నారని కేసులు పెడుతున్నారు. ఇంక మేము ఎవరికి చెప్పుకోవాలా? ఏడన్నా అర్జీలు కూడా ఇచ్చినాం, తహసీల్దార్కి ఇచ్చినారు, ఎంఆర్ఓకి ఇచ్చినారు, అందరికి ఇచ్చినారు. వాళ్ళంతా ఏమన్నా మాకేమైనా సహాయం చేస్తున్నారా? ఎవరు చేయటోలా. మా బతుకు మేము బతకాల. దో ఇట్ట దురుక్కోనట్ట బావాలా, ఆ దెబ్బతిట్ట దురుక్కోనట్ట బావాలా. ఏదన్నా అడిగితే కేసులు పెట్టా. ఇంకేం చేయాలి సార్ మేము?
జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని పివిపురం పంచాయతీ సమర్థ కండ్రిగ ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ 3 క్వారీలు ఉన్నాయి. జేకే స్టోన్ క్రషర్ అని ఒకటి, సెవెన్ హిల్స్ అని ఒకటి, లక్ష్మీ బాలాజీ అనేది ఒకటి ఉంది. కానీ మధ్యలో గిరిజన సెంటర్ ఉంది. దాదాపు 50 కుటుంబాలు అక్కడ నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ నివసిస్తూ ఉంటే ఈరోజు గిరిజన కుటుంబాలంతా కూడా కొండకు పోయి పలసాయం తెచ్చుకునేవాళ్ళు. ఈతాకు, మారేడుగడ్డలు, నెల్లికాయలు, అడవి మామిడికాయలు, రకరకాల పలసాయాలు తెచ్చుకొని వాళ్ళు అమ్ముకొని వాళ్ళ జీవనాన్ని సాగించేటటువంటి వాళ్ళు. వాళ్ళకి దారి ఉంటే ఈ పక్క నుంచేమో సెవెన్ హిల్స్ అయినా, ఈ పక్క నుంచేమో జేకే స్టోన్ క్రషర్ అనేటటువంటి ఆయన తో లోడేస్తున్నారు. ఇదంతా చూస్తే ఇక్కడ దారి లేకుండా ఈరోజు గిరిజనులు అడవికి పోవడానికి వీలు కాదు. వాళ్ళకి వాస్తవంగా అక్కడ దేవుడు కూడా ఉన్నాడు, సిద్ధలయ్య గుడి ఉంది. శివరాత్రికి పోయి గుడికి పోతారు అందరూ కూడా. అయినా ఆ దేవుడికి పోయేదానికి కూడా దారి లేకుండా చేశారు. వాస్తవంగా అటవీ హక్కుల చట్టం ప్రకారం గిరిజనులు దాదాపు 70 ఏళ్ల పాటు వాడుకుంటే వాళ్ళకి ఆ రోడ్డు కానీ, గుంట నీళ్లు కానీ, లేకపోతే వాళ్ళు వాడుకునే దేవుడు స్థలం కానీ ఏదైనా వాళ్ళకి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది పార్లమెంట్లో, అటవీ హక్కుల చట్టం ప్రకారం వాళ్ళకు ఉండాలని. కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారు, వీటికి మాకు వచ్చిందన్నారు. ఇక్కడ పక్కనే ఉన్నట్టు ఓబులరాజు కండ్రిగ దళితులు, మాలలు మాదిగలు ఉన్నారు అక్కడ. దాదాపు వాళ్ళకు ఒక 30-40 మందికి ఇక్కడ పట్టాలు అసైన్ చేశారు. ఈ భూములంతా కూడా వాళ్ళని మోసగించి మీకు వేరే దగ్గర మంచి భూములు ఇప్పిస్తామని చెప్పి, బండ్లు ఉన్నాయి మీకు వద్దని చెప్పి వాళ్ళ దగ్గర పట్టాలు అవన్నీ కొంతమంది దగ్గర కాజేసి 5,000 10,000 ఇచ్చేసి ఈ భూమిని అంతా ఈరోజు ఈ కోట్ల రూపాయలు పెట్టి పనిచేసేటటువంటి క్వారీ యజమానులకి దక్కేటట్టు మధ్యవర్తులు చాలా మంది ఈరోజు చేశారు. అందువల్ల ఇప్పుడు వాళ్ళిట్ట వీళ్ళిట్ట వచ్చి రోడ్డు లేకుండా చేస్తున్నారు. లేకపోతే వీళ్ళు ఈ దుమ్ము ధూళి వందలాది బండ్లు పోతా ఉంటే అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఇళ్ళు దుమ్ము పాలైపోయి అన్నం తినడానికి కూడా లేకుండా, నీళ్లు తాగేదానికి లేకుండా రోగాలకు రొప్పులకు వస్తూ ఉన్నారు. అదేవిధంగా బ్లాస్టింగ్ కూడా ఏ మోతాదులో పెట్టాలి అనేటువంటి ఒక చట్టం ఉంది, దానికి ఒక నామ్స్ ఉన్నాయి. దానికి మించి ఇది అడవి కాబట్టి ఎవరు వస్తారులని వాళ్ళు ఇష్టంగా మోతాదుకి మించి పేల్చేస్తే రాళ్ళు వచ్చి గిరిజనులు ఇళ్ల మీద పడుతున్నాయి. దానివల్ల వాళ్ళు చాలా భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. అక్కడ జేకే స్టోన్ క్రషర్ అనేటటువంటి వాళ్ళ దాంట్లో గిరిజనులకు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు ఉన్నాయి ఎప్పుడో 99లో. అక్కడ దేవాలయం మాన్యాలు ఉన్నాయి, విఘ్నేశ్వరుడు మాన్యమని, అలాగే నాగారపమ్మ మాన్యమని దాని లోపల ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళు కౌగిలించుకొని వాటిని అంతా కూడా వాళ్ళు ఈరోజు వాళ్ళు చేసుకున్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కానీ, పోలీసులు కానీ, లేకపోతే ఈ మైన్స్ అధికారులు కూడా, వీళ్ళు కూడా భూగర్భ ఖనిజానికి సంబంధించిన అధికారులు కూడా ఎవరు కూడా ఈ ప్రాంతానికి రారు. అక్కడికక్కడ వాళ్ళు ముడుపులు తీసుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందువల్ల ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. తాగేదానికి నీరు కలుషితమైపోయి జబ్బులు చేసి వాళ్ళల్లో కడుపులో ఆపరేషన్లు చేసుకుంటా ఉన్నారు, చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అందువల్ల ఇళ్ళు పోతా ఉన్నాయి. ఈ 3 క్వారీలు కూడా నామ్స్ ప్రకారం చేసుకోవాలి, పద్ధతి ప్రకారం చేయకుండా ఎట్టబడితే అట్ట అక్రమంగా వీళ్ళు ఈ క్వారీలు నిర్వహించడము, క్రషర్లు చేయడము, దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తహసీల్దార్కి చెప్పాం, అందరికీ చెప్పాం. నిన్న వాళ్ళ గిరిజనులు కొంతమంది వచ్చి ఇక్కడ మాకు రోడ్లు లేదు సార్ పైకి పోయేదానికి అని అంటే వెంటనే ఎస్ఐకి చెప్పి గిరిజనులంతా రేపు మీరు రాండి స్టేషన్కి రాండి అంటాడు. ఎస్ఐకి ఏం సంబంధం అసలు? ఈ క్వారీకి కానీ భూమికి కానీ ఇట్టటి వాటికి ఎస్ఐకి ఏం సంబంధము? ఇక్కడ ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే, శాంతి భద్రత సమస్య కానీ వస్తే ఆయన పిలవాలి, లేకపోతే సమనపు కట్లు ఎత్తిపోతే పిలవాలి, లేకపోతే దొంగతనం చేస్తే పిలవాలి, లేకపోతే ఇంకేదైనా నేరపూరితమైనటువంటి గంజాయి అమ్మితే పట్టుకోవాలి. వాళ్ళని ఎవరు వీళ్ళు పట్టుకోరు. వీళ్ళు న్యాయం అడిగి గిరిజనులుగా మేము కొండలేకపోవాలి అంటే వాళ్ళని మాత్రం ఆ నుంచి బెదిరిస్తాడు. నేను ఫోన్ చేసి సార్ వీళ్ళని ఏదో పిలిచారంటే మేము వచ్చున్నాం ఇవంతా చూస్తామంటే, అయ్యయ్యో రాజుగారు మీరు ఆడంతా పోబాకండి, మీరు నేరుగా మా దగ్గరకు రండి, మాకు ఇవ్వండి మీరు రిప్రజెంటేషన్, మేము చూస్తాం అది అంత అంటాడు. అసలు ఇంకేం సంబంధమా, పోలీసు వాళ్ళకి ఏం సంబంధం నాకు అర్థం కాలే. రెవెన్యూ వాళ్ళకి సంబంధం ఉంది, ఈ భూమి కాదా అవునా అని చెప్పచ్చు. కాబట్టి ఇలాంటి ఒక పెద్ద కుంభకోణం అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. మేము వాస్తవంగా ఏమడుగుతున్నామంటే వీళ్ళకి గిరిజనులు ఇతర ప్రజలందరూ కొండ మీదకి పోయేదానికి దారి ఇవ్వాలి. వీళ్ళంతా కూడా ఈ అక్రమంగా నిర్వహించే క్వారీలు ఇవన్నీ కూడా కరెక్ట్గా అధికారులు సర్వే చేసి నిర్వర్తించి దీన్ని ఎక్కడి వరకు ఇల్లుకుంది ఎక్కడి వరకు లేదు అనేది తేల్చాలి. ఈ బ్లాస్టింగ్ కూడా మోతాదుకి మించి చేయకూడదు, అది కూడా అరికట్టాలి. దీని మీద అంత నిఘా పెట్టాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కాపాడాలి. అందువల్ల మేము కమ్యూనిస్ట్ పార్టీగా, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఇవన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ ఇళ్ల స్థలాలు చూపించాలి. ఓబుల్ రాజు కంటే దళితుల యొక్క భూములు వాళ్ళకి సర్వే చేసి ఒకసారి ఎస్సీ ఎస్టీకి ఇచ్చిన ఇంటి పట్టా అయినా భూమి అయినా వేరే ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఇది కమర్షియల్. ఇది ఇన్ని మార్పులు ఎట్ట జరిగాయి, భూములు ఎట్ట మార్చారు, ఎవరు తీసుకున్నారు, ఎవరు దీన్ని కన్వర్షన్ చేశారు, ఈ రోజు క్వారీలు ఎట్ట తవ్వుతున్నారు ఎవరికి తెలియదు. కాబట్టి అవన్నీ కూడా వాళ్ళకి ఆ దళితులకి ఆ భూములు ఇప్పించాలి. ఈ ప్లాస్టింగ్ కూడా మోతాదు తగ్గించి పరిమితంలో చేయాలి. జాగ్రత్తగా ఇక్కడ ఉన్న ప్రజల బాగోగులు వాళ్ళ సంక్షేమం కూడా గుర్తించి క్వారీలు నడపాలి తప్ప అంతకు మించి నడిపితే మాత్రం మేము పెద్ద ఎత్తున పోరాటం చేసి ఈ అక్రమ క్వారీలను ఆపాలని చెప్పి కూడా అవసరమైతే మేము డిమాండ్ చేసేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.